కొన్ని క్వశ్చన్స్ తీసుకుందాం సార్, పిల్లల దగ్గర నుంచి, టీచర్స్ దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి. ఆ, ఇందులో వాళ్ళ పేర్లు ఉన్నాయి సార్. కొంతమంది పేర్లు మాత్రమే మనం తీస్తాను. వాళ్ళలో ఎవరి పేరు వస్తే వాళ్ళు లేచి మీరు మీ ప్రశ్న వేయండి, ఓకేనా? You can ask your questions.
అని కలిపి తీయండి.
Manoj Kumar.
Good morning to one and all and respected dignitaries. I am so proud of to our government because of tabs. Tabs is very useful our students and they learn easily and and do anything in maths, tricks or any any subject is scored highest marks. They was so useful to us. I have a small question to you, sir. If the other government was comes to power, our tab was take it away. What my position?
Good question.
ఎందుకు బాబు నీకు అంత డౌట్ వచ్చింది?
అంత నో నో డౌట్, ఏ ఏ గవర్నమెంట్ రాదు, this government will continue next time also.
oh
Don't worry, don't worry.
Okay, sir. Thanks.
Sir, ఈ గవర్నమెంట్ వస్తుందని మీరు చెప్తున్నారు. అబ్బాయి ఒకవేళ వస్తే ఏంటి మా పరిస్థితి అంటున్నారు.
ఒకవేళ అది హైపోతికేషన్ క్వశ్చన్ వస్తే అవసరం లేదు, నో నథింగ్.
ఉండదా అసలు? రామారావు,
నా పేరు మోతుకూరు రామారావు, అల్లూరి సీతారామరాజు జిల్లా. అమ్మఒడి అమ్మల పేరు మీద వేస్తున్నారు, తల్లులకి అకౌంట్లు వేస్తున్నారు సార్. తండ్రుల యజమాని కదా ఈ కుటుంబానికి, తండ్రుల పేరు మీద ఎందుకు వేయరు సార్?
తండ్రి పేరు మీద ఏమంటున్నారు?
వేస్తే వెంటనే ఇంకేదో మొన్న వ్యసనానికో అలవాటుకో అయిపోతే ఆ పిల్లలే
మేము నమ్మం సార్ మిమ్మల్ని, మేము అందుకనే వెయ్యం.
అదే సార్,
నమ్మ నమ్మడం అని కాదు, తల్లికున్న కేరు మదర్కున్న కేరు ఇప్పుడు అనాదిగా, ఇవాళ కాదు, ఇవాళ ఇది గవర్నమెంట్ వచ్చింది కాదు,
కరెక్టే, రైట్. అమ్మా అన్నీ మీకే కావాలా?
అనాదిగా వచ్చిన ఆ కేర్ వచ్చి చిల్డ్రన్ మీద, పిల్లల మీద ఉన్న ఆ కమిట్మెంటు తండ్రికి కూడా ఉంటుంది, నేను కాదన్ను, కానీ మోర్ దెన్ ఎక్కువ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది.
అబ్బో, కరెక్ట్. తల్లికి ఎక్కువ ఉంటుంది. ఆల్ తల్లులు come on, big hand for us.
అందుకు.
thank you sir.
Okay Ramarao garu, sorry అండి, మేమేం చేయలేం. శివలింగమ్మ, అమ్మ నీకు రెండో ఛాన్స్ వచ్చింది.